ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో జనాభా అసమతుల్యత నమోదవుతోంది. కొన్ని దేశాల్లో వృద్ధులు ఎక్కువగా ఉంటే మరికొన్ని దేశాల్లో యువకులు ఎక్కువగా ఉన్నారు. ప్రస్తుతం యూరప్లో జననాల రేటు తగ్గిపోవడంతో 2100 నాటికి ఆ దేశంలో వృద్ధుల సంఖ్య ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక యూరప్ దేశాల్లోని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలంతా ఉపాధి కోసం నగరాలకు వలస వెళ్లిపోతూ ఉండటంతో గ్రామాల్లో శ్రామిక శక్తి పూర్తిగా తగ్గిపోయింది. దీంతో అక్కడి ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి. గ్రామీణ ప్రాంతాలకు వలస వచ్చే వారికి ప్రత్యేక గ్రాంట్లను ఇస్తున్నాయి.
ప్రపంచవ్యాప్తంగా జనాభా సంక్షోభం నెలకొంటోంది. కొన్ని దేశాల్లో జనాభా పెరిగిపోయి నిరుద్యోగం పెచ్చరిల్లుతూ ఆయా ప్రాంతాల అభివృద్ధికి సవాల్గా మారుతోంది. మరికొన్ని దేశాల్లో మాత్రం జనాభాలో అసమతుల్యత నమోదై భవిష్యత్తులో శ్రామిక శక్తి లోటును సూచిస్తోంది. యూరప్ లాంటి దేశాల్లో ఈ సమస్య మరింత ఎక్కువగా ఉంది. జననాల రేటు, వృద్ధాప్యం, వలసలు, ఆర్థిక సమస్యలు ఇలా పలు రకాల అంశాలతో 2100 నాటికి యూరప్ జనాభా భారీగా పడిపోతుందని సర్వేలు వెల్లడిస్తున్నాయి. యూరప్లో జనాభా తగ్గిపోతుండటంతో ఇతర ప్రాంతాల నుంచి జనాభాను ఆకర్షించడంతో పాటు స్థానికులకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా చేసేందుకు యూరప్ దేశాలు కొన్ని ప్రత్యేక వెసులుబాట్లు కల్పిస్తున్నాయి. 2100 నాటికి యూరప్ ప్రపంచంలోనే అత్యధిక వృద్ధులు కలిగిన దేశంగా మారుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే జర్మనీ, ఇటలీ, స్పెయిన్ వంటి దేశాల్లో భారీగా వృద్ధులు పెరుగుతున్నారు. అయితే దేశ అభివృద్ధిలో వృద్ధుల పాత్ర లేకపోయినప్పటికీ వీరి వల్ల సామాజిక సంక్షేమ వ్యవస్థలు, ఆరోగ్య సంరక్షణ, మౌలిక సదుపాయాలు, పెన్షన్ పథకాలపై తీవ్ర ఒత్తిడి పెరుగుతోంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు వృద్ధాప్య సమాజానికి మద్దతు ఇవ్వడానికి సమగ్ర విధాన సంస్కరణలు అవసరమని నిపుణులు సూచిస్తున్నారు. ప్రస్తుతం యూరప్ దేశాల్లో జననాల రేటు బాగా తగ్గిపోతోంది. ఇదే పరిస్థితి మరికొన్నేళ్లు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఆర్థిక ఒత్తిళ్లు, జీవన శైలి వంటి అంశాలు జనాభా తగ్గుదలకు కారణమవుతున్నాయి. దీంతో భవిష్యత్తులో గ్రీస్, పోర్చుగల్, హంగేరీ వంటి దేశాలు స్థిరమైన శ్రామిక శక్తిని నిర్వహించడంలో సవాళ్లను ఎదుర్కొనే అవకాశం ఉంది. కార్మికుల కొరతకు, ఆర్థిక సంక్షోభానికి దారితీస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ సమస్యను ఎదుర్కొనేందుకు ప్రభుత్వాలు అధిక జనన రేటుకు అవసరమయ్యే విధానాలను అమలు చేయాలని, యువతకు, పనిచేసే తల్లిదండ్రులకు మద్దతుగా ఆర్థిక ప్రోత్సాహకాలు అందించాలని నిపుణులు సూచిస్తున్నారు. 2100 నాటికి యూరప్ జనాభాపై వలసలు కీలక పాత్ర పోషిస్తాయని అంచనా వేస్తున్నారు. శ్రామిక కొరత, జనాభా అసమతుల్యతలు పరిష్కరించడానికి వలస విధానాలు మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. ఫ్రాన్స్, యూకే, స్వీడన్ వంటి దేశాలు గణనీయమైన సంఖ్యలో వలసదారులను ఆకర్షించే ప్రయత్నాలు చేయాల్సి ఉంది. ఇది జనాభా పెరుగుదలకు, వైవిధ్యానికి దోహదం చేస్తుందని భావిస్తున్నారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాలు ఈ దిశగా ప్రయత్నాలు సాగిస్తున్నాయి.
స్పెయిన్లోని గ్రామీణ ప్రాంతాల్లో జనాభా తగ్గుదలను పరిష్కరించేందుకు ఆయా ప్రాంతాల్లో నివసించాలనుకునే వారికి ప్రత్యేకంగా 3000 యూరోలు అందిస్తోంది. పిల్లలతో ఉన్న కుటుంబాలు అదనపు బోనస్ను పొందవచ్చు. ఇక ఇటలీ తన ప్రాంతాల్లో తిరిగి జనావాసాన్ని పెంచే కార్యక్రమాలను ప్రారంభించింది. మోలిస్, కాలాబ్రియా, సిసిలీ వంటి ప్రాంతాల్లో నివసించాలనుకునే కొత్త వారికి 3 సంవత్సరాలకు గాను 28,000 అందిస్తోంది. దాంతోపాటు స్థానిక వ్యాపారాన్ని ప్రారంభించడానికి గ్రాంట్లు కూడా ఇస్తోంది. 1 యూరో కంటే తక్కువగా గృహాలను కొనుగోలు చేసే అవకాశం కల్పిస్తోంది. ఇక గ్రీస్లోని మారుమూల ద్వీపం అంటీ కైథెరాలో నివసించడానికి కొత్త నివాసితులను ఆకర్షించే ప్రయత్నాలు ప్రారంభించింది. అక్కడ నివసించాలనుకునే వారికి గృహ సహాయంతో పాటు ఏటా వేల యూరోలు వరకు గ్రాంట్లను అందిస్తోంది. ఐర్లాండ్ ద్వీపాల్లో నివసించడానికి ఇష్టపడే వారికి గృహ పునరుద్ధరణ, పునరావాస గ్రాంట్ల కోసం ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు. ఏటేటా పట్టణీకరణ పెరుగుతున్న నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలంతా వలస వెళ్లిపోతున్నారు. లండన్, ప్యారిస్, బెర్లిన్ వంటి ప్రధాన నగరాలకు గ్రామాల నుంచి ఎక్కువగా వెళుతున్నారు. ఇవి ఆర్థిక కార్యకలాపాలు, సాంస్కృతిక వైవిధ్యానికి కేంద్రాలుగా ఉన్నప్పటికీ ప్రాంతీయ అసమానతలకు దారితీస్తున్నాయి.